అందరికీ నమస్కారం అండి. నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. మీకు ఎప్పుడన్నా ఇలా అనిపించిందా? పళ్ళు కదులుతున్నాయి, బ్రష్ చేసేటప్పుడు రక్తం వస్తుంది, అంతేకాకుండా చూయింగ్ చేసేటప్పుడు కూడా పెయిన్ వస్తుంది. ఇలాంటి స్టేజ్లో చాలామంది ఏమనుకుంటారంటే మనకి వయసు పెరిగిపోయింది అందుకే పళ్ళు కదులుతున్నాయి అని. కానీ అసలు నిజం ఏంటంటే మీ పళ్ళు కదలడం అనేది పెరిగే వయసు వల్ల కాదు, గమ్ డిసీజెస్ వల్లే పళ్ళు కదులుతాయి. ఇవాళ మనం గమ్ డిసీజెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. అది ఎవరిలో ఎక్కువగా వస్తుంది, ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, అది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేవి ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం గమ్ డిసీజెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. మన పళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి గమ్స్ మరియు దాని కింద ఉన్న బోనే సపోర్ట్ చేస్తాయి. అదే మన గమ్స్ బలహీనమైతే బోన్ లాస్ వస్తుంది. ఈ స్టేజ్లోనే పళ్ళు కదలడం స్టార్ట్ అవుతుంది. ఈ గమ్ డిసీజెస్ అన్నది రెండు స్టేజెస్గా చూడొచ్చు. మొదటిది జింజవైటిస్. ఈ జింజవైటిస్ స్టేజ్లో చిగుళ్ళు ఎర్రగా ఉంటాయి. మీరు బ్రష్ చేసేటప్పుడు బ్లడ్ వస్తుంది. అసలు ఈ జింజవైటిస్ స్టేజ్ అన్నది ఎందుకు వస్తుంది? మనం తిన్న ఆహారం ఒక్కొక్కసారి చిగుళ్ళ కింద ఇరుక్కుపోతుంది. మనం ఎంత బ్రష్ చేసినా క్లీన్ అవ్వదు. అలాంటి స్టేజ్లోనే ఈ జింజవైటిస్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. దీని నెక్స్ట్ స్టేజే periodontitis. ఈ పెరడాంటైటిస్లో చిగుళ్ళు ఇంకా ఎర్రగా అయిపోతాయి, చిగుళ్ళు బాగా వాచిపోతాయి, చిగుళ్ళు నుంచి రక్తం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి పస్ కూడా వస్తుంది. ఇలాంటి స్టేజ్లో బోన్ లాస్ కూడా ఏర్పడుతుంది. ఈ బోన్ లాస్ వచ్చినప్పుడు పళ్ళు ఆటోమేటిక్గా కదిలిపోతాయి. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పెరిగే వయసు వల్ల కాదండి పళ్ళు కదిలేది, మన ఫౌండేషన్ బలహీనమైనప్పుడే మన పళ్ళు కదులుతాయి. ఈ గమ్ డిసీజెస్ వచ్చిందని ఎలా తెలుసుకోవాలి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మొదటిది, మీరు బ్రష్ చేసేటప్పుడు ఎక్కువగా బ్లడ్ రావడం, ఏదన్నా తినేటప్పుడు అంటే చూ చేసేటప్పుడు ఎక్కువగా నొప్పి రావడం. ఇలాంటి సందర్భాల్లో గమ్ డిసీజెస్ వచ్చిందని మనం ఐడెంటిఫై చేయాలి. ఇంకొకటి ఏంటంటే మీరు పగలు రాత్రి పడుకునే ముందు బ్రష్ చేసినా కూడా నోటి నుంచి దుర్వాసన రావడం. ఈ కండిషన్లో కూడా మీ గమ్ డిసీజెస్ వచ్చిందని మీరు ఐడెంటిఫై చేయాలి. మీ గమ్ లైన్ తగ్గిపోవడం అంటే మీ గమ్ దాని పొజిషన్ నుంచి కిందకి జారిపోవడం. అలా జారిపోయినప్పుడు మీ పళ్ళు కొంచెం పెద్దగా కనపడతాయి. ఇంకా మీ పళ్ళ మధ్యలో ఎక్కువగా గ్యాప్స్ క్రియేట్ అవ్వడం, అంటే పంటికి పంటికి గ్యాప్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా మనం గమ్ డిసీజెస్ వచ్చిందని ఐడెంటిఫై చేసుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే మనం చూ చేసేటప్పుడు ఎక్కువగా నొప్పి రావడం, అంటే మీరు ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు బాగా నొప్పి రావడం. ఇవన్నీ వార్నింగ్ సైన్స్. ఇలాంటి కండిషన్స్ మీరు ఏమైనా ఫేస్ చేసినట్లయితే మీకు గమ్ డిసీజెస్ వచ్చిందని అర్థం. ఈ గమ్ డిసీజెస్ అనేది ఎవరిలో ఎక్కువగా చూస్తామో మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రాపర్గా బ్రషింగ్ చేయని వాళ్ళలో, అంటే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయని వాళ్ళలో ఈ గమ్ డిసీజెస్ ఎక్కువగా వస్తుంది. ఇంకా అన్కంట్రోల్ డయాబెటీస్, అంటే డయాబెటీస్ కంట్రోల్లో లేని వాళ్ళకు కూడా ఈ చిగుళ్ళ వ్యాధి అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమంది స్మోకింగ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఇంకా టొబాకో ప్రోడక్ట్స్ కూడా ఎక్కువగా వాడతారు, వాళ్ళలో కూడా ఈ గమ్ డిసీజెస్ ఎక్కువగా వస్తుంది. చాలా మందికి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, ఆ స్ట్రెస్ వల్ల కూడా ఈ గమ్ డిసీజెస్ రావచ్చు. ఇంకా కొంతమందిలో ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు కూడా ఈ గమ్ డిసీజెస్ ఎక్కువగా వస్తాయి. ప్రెగ్నెంట్ టైంలో కూడా ఈ గమ్ డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటది కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా ఈ గమ్ డిసీజ్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఈ గమ్ డిసీజ్ వచ్చినప్పుడు పళ్ళు ఎలా కదులుతాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన తిన్న ఆహారం సరిగ్గా క్లీన్ అవ్వకపోతే అది పంటి మీద ప్లాక్ కింద ఫామ్ అవుతుంది. ఆ ప్లాక్ కాస్త టార్టార్ కింద ఫామ్ అవుతుంది. దాని తర్వాత బ్యాక్టీరియా ఎక్కువగా ఫామ్ అయిపోతుంది. ఆ బ్యాక్టీరియా అన్నది గమ్స్ కిందకి వెళ్ళిపోతుంది. ఈ బ్యాక్టీరియా గమ్స్ కిందకి వెళ్ళినప్పుడు గమ్ ఇన్ఫెక్షన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అలాంటి టైంలో మన పంటికి గమ్కి ఎక్కువగా గ్యాప్ క్రియేట్ అయిపోతుంది. అప్పుడు మన తిన్న ఆహారం ఇంకా ఎక్కువ లోపల ఇరుక్కుపోయి బాగా గమ్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఆ గమ్ ఇన్ఫెక్షన్ కాస్త లోపల ఉన్న బోన్ కూడా స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ అయినప్పుడు బోన్ లాస్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఈ బోన్ లాస్ వచ్చినప్పుడే మన పళ్ళు కదులుతాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పళ్ళు పెరిగే వయసు వల్ల కాదు, మన నెగ్లెక్ట్ వల్లే కదులుతున్నాయి అని. చాలా మందిలో ఈ పళ్ళు కదలడం గురించి కొన్ని మిత్స్ ఉంటాయి. అందులో కొన్ని కామన్ మిత్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మిత్ ఏంటంటే వయసు పెరిగింది కాబట్టి పళ్ళు కదులుతున్నాయి అని. కానీ నిజమేంటంటే డెబ్బై ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళకి కూడా హెల్దీ గమ్స్ ఉంటే టీత్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకొక మిత్ ఏంటంటే కాల్షియం తగ్గిపోయింది కాబట్టి పళ్ళు కదులుతున్నాయి అని. కానీ నిజమేంటంటే మన ఇన్ఫెక్షన్ రావడం వల్ల బోన్ లాస్ అన్నది ఏర్పడుతుంది. ఈ బోన్ లాస్ వచ్చినప్పుడే పళ్ళు కదులుతాయి, కాల్షియం తగ్గడం వల్ల కాదు. ఇంకొక మిత్ ఏంటంటే బ్రషింగ్ చేయడం వల్లే గమ్స్ బ్లీడ్ అయ్యి పళ్ళు కదులుతున్నాయి అని. కానీ అసలు నిజం ఏంటంటే మీరు బ్రష్ చేసేటప్పుడు బ్లీడింగ్ వస్తుందంటే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిందని అర్థం. మీ బ్రషింగ్ వల్ల కాదండి పళ్ళు కదిలేది.
ఇప్పుడు మనం ఈ గమ్ డిసీజెస్ వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తాము, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. మీ ట్రీట్మెంట్ అన్నది మీరు ఏ స్టేజ్లో ఉన్నారో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ అంటే జింజవైటిస్ స్టేజ్లో ఉన్నట్లయితే సింపుల్ క్లీనింగ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మీకు ప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్ కూడా చెప్తాము. తర్వాత స్టేజ్ అంటే periodontitis స్టేజ్లో ఉన్నట్లయితే scaling, deep cleaning and root planing కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా యాంటీబయాటిక్స్ కూడా ఇస్తాము. అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నట్లయితే ఈ డీప్ క్లీనింగ్ ఇలాంటివి చేస్తే సరిపోదు, దాంతోపాటు చిగుళ్ళ సర్జరీలు చేయాల్సి వస్తుంది. అంటే ఫ్లాప్ సర్జరీ, ఎముక లేని వాళ్ళకి బోన్ గ్రాఫ్ట్స్ పెట్టాల్సి వస్తుంది. ఈ అడ్వాన్స్డ్ స్టేజ్లో కొన్ని పళ్ళు సేవ్ అవుతాయి, కానీ కొన్ని పళ్ళని రీప్లేస్ చేయాల్సి వస్తుంది. మన mouth care solutions dental క్లినిక్లో అన్ని స్పెషాలిటీస్కి తగ్గట్టు స్పెషలిస్ట్ ఉన్నారు. జెంటిల్ పెయిన్లెస్ కేరే మా ప్రయారిటీ. మా క్లినిక్కి ఒక పేషెంట్ వచ్చారు. ఆయనకి సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆయన పళ్ళన్నీ కదిలిపోతున్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, మీ వయసు పెరిగింది కాబట్టి పళ్ళు కదులుతున్నాయి అని. ఆయన మన క్లినిక్ వచ్చినప్పుడు నేను తరోగా చెక్ చేసి ఆయన పళ్ళు కదులుతున్నాయని ఆయన డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ పళ్ళు కదలడం అనేది వయసు వల్ల కాదండి, గమ్ డిసీజెస్ వల్లే కదులుతున్నాయని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకి స్కేలింగ్, డీప్ క్లీనింగ్ ట్రీట్మెంట్స్ అన్ని చేశాము. కొన్ని పళ్ళు సేవ్ అయినాయి, కానీ కొన్ని పళ్ళు తీసేయాల్సి వచ్చింది. ఆ తీసేసిన పళ్ళని రీప్లేస్మెంట్ చేశాము. ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఆ పేషెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ గమ్ డిసీజెస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజుకు రెండు సార్లు బ్రష్ చేయాలి. కొంతమంది పొద్దున పూట చేసి వదిలేస్తారు. అలా కాకుండా నైట్ పడుకునే ముందు కూడా బ్రష్ చేస్తే చాలా మంచిది. బ్రషింగ్తో పాటు ఇంటర్డెంటల్ ఫ్లాస్ కూడా వాడితే ఇంకా మంచిది. స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు దాన్ని తగ్గించుకోవాలి. ఇంకా అన్కంట్రోల్డ్ డయాబెటీస్ అంటే డయాబెటీస్ కంట్రోల్లో లేని వాళ్ళు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకోవాలి. ఈ టిప్స్ అన్ని ఫాలో అయితే మీరు గమ్ డిసీజెస్ రాకుండా నివారించవచ్చు. అందరూ ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన పళ్ళు కదలడం అనేది పెరిగే వయసు వల్ల కాదు, గమ్ డిసీజెస్ వల్లే అని. మీరు లేదా మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్లయితే వెంటనే మన mouth care solutions dental clinic సంప్రదించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మన mouth care solutions YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.